చుక్కాకు మిరము ఎలా చేయాలంటే, చుక్కాకు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక బాండ్లీ పెట్టి ఆవాలు వేసి, ఉద్దిపప్పు, వెంచనపప్పు అన్నీ వేసి వేగాక ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించాలన్నమాట. ఎర్రగడ్డలు మగ్గాయి. ఇప్పుడు మనం కాస్త పసుపు వేసుకోవాలి. చిన్న టమాటో వేసుకోవాలి సన్నగా కట్ చేసి. టమాటాలు మగ్గాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంగ కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఎర్రగడ్డలు, టమోటాలు మగ్గాయి. ఇప్పుడు మనము చుక్కాకు వేసుకోవాలి. బాగా కలబెట్టాలన్నమాట. ఆకు మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు కాస్త ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది అన్నమాట. దీనికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసాను ఫ్రెండ్స్. మీ రుచికి తగిపడ ఉప్పు వేసుకోండి. బాగా మగ్గాలన్నమాట. ఆకు మగ్గింది. ఇప్పుడు మనము దానికి సరిపడా కారం వేసుకోవాలి. నేను అప్పుడే పచ్చిమిరపకాయలు ఒకటి వేసాను కాబట్టి ఒక్క రవ్వ మిరప్పొడి వేస్తున్నాను. మీకు కారానికి ఎంత కావాలో అంత వేసుకోండి. వేసి బాగా కలబెడితే మన చుక్కాకు మిరం రెడీ. వేడి వేడి అన్నానికి. ఇంకేమి తీసేస్తాం కదా ఫ్రెండ్స్. అప్పుడు ఒక్క రవ్వ బెల్లం వేసుకోవాలి. పులుపు కాబట్టి చుక్కాకు టేస్ట్గా ఉంటుంది. బెల్లం కానీ లేదు అంటే చక్కెర కానీ వేసుకోవచ్చు. కాస్త అంత వేసి మనకిప్పుడు సరిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన చుక్కాకు మిరం రెడీ. చూడండి ఫ్రెండ్స్, బౌల్లోకి తీసాను. వేడిగా ఉంది. వేడి వేడి అన్నానికి చాలా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేసుకోలే, ఉంటే వేసుకుంటే చాలానే బాగుంటుంది. చుక్కాకు మిరం రెడీ.